బ్రహ్మోస్ మిసైల్ ఈరోజు బ్రహ్మోస్ మిసైల్ టెస్ట్ ఫైర్ చేశారు. It was test fired. BrahMos missile was test fired today. అసలు ఈ బ్రహ్మోస్ మిసైల్ ఏంటి? Super sonic cruise missile. BrahMos missile is a super sonic cruise missile. Super sonic అంటే more than the speed of sound, sound కంటే ఎక్కువ వేగంతో వెళ్ళేదే super sonic cruise missile. BrahMos పేరు బ్రహ్మపుత్ర మాస్కోవా. భారతదేశంలో బ్రహ్మపుత్ర, రష్యాలో మాస్కోవా, ఈ రెండు కలిపి బ్రహ్మోస్ పేరు పెట్టారు. అయితే ఈ బ్రహ్మోస్ మిసైల్ టెస్ట్ ఫైర్లో ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్తో దీన్ని టెస్ట్ ఫైర్ చేశారు. ఇండియన్ డిఫెన్స్లో మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చారు. అంటే స్వదేశీయంగా దానికి సంబంధించిన వస్తువులన్నీ తయారు చేసి మన డిఫెన్స్లో పెట్టడం అనమాట. జనరల్గా seventy to eighty percent defence equipment మనం కొనుక్కొచ్చుకుంటాం. ఈవెన్ బ్రహ్మపుత్ర కూడా, ఈ బ్రహ్మోస్ కూడా, ఈవెన్ బ్రహ్మోస్ కూడా ఈ ఇండియా రష్యా కొలాబరేషన్, బ్రహ్మోస్ కూడా ఇండియా రష్యా కొలాబరేషన్ అనమాట. అయితే ఈసారి ఇండిజినస్గా తయారు చేసిన air frame fuel management system, ఇండిజినస్గా తయారు చేసిన ఎయిర్ ఫ్రేమ్ ఉంది, ఇండిజినస్గా తయారు చేసిన ఫ్యూయల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉంది. వీటన్నిటికి సంబంధించి మనం బ్రహ్మోస్ తయారు చేసుకున్నాం, air frame and fuel management system. దాంతోపాటు డిఆర్డిఓ, డిఆర్డిఓ అంటే defence research and development organisation. D R D O వాళ్ళ ఇండిజినస్ అంటే మన ఇండియాలో తయారు చేసిన కొన్ని కాంపోనెంట్స్ కూడా దీనిలో పెట్టాం, కొన్ని కాంపోనెంట్స్ కూడా దీనిలో పెట్టాం. సో బ్రహ్మోస్ని మేక్ ఇన్ ఇండియాగా చేయబోతున్నాం. అది మనం బ్రహ్మోస్ అనేది రష్యా ఇండియా కొలాబరేషన్. అయితే ఈరోజు బ్రహ్మోస్ చండీపూర్ ఒరిస్సా నుంచి టెస్ట్ ఫైర్ చేసాం. Chandipur Orissa it's BrahMos missile version, missile land attack version అనమాట. ల్యాండ్ అటాక్ వర్షన్ అంటే ల్యాండ్ నుంచి అటాక్ చేసే వర్షన్. అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్రహ్మపు బ్రహ్మోస్ మొత్తం మిసైల్ మూడు, air, army and navy. Armed forces వాడచ్చు, ఎయిర్ ఫోర్స్ వాడచ్చు, నేవల్ వర్షన్ వాడచ్చు. ఇది దీనిలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఉదాహరణకి it can be fired from submarines also. BrahMos missiles submarine నుంచి కూడా ఫైర్ చే ఫైర్ చేయొచ్చు. So very important. BrahMos is the fastest anti ship cruise missile. BrahMos is the world's fastest anti ship cruise missile. అంటే నౌకల మీద నుంచి, సబ్మరైన్స్ మీద నుంచి కూడా ఓకే, జలాంతర్గాములు అంటాం తెలుగులో, సబ్మెరైన్స్ అంటే. జలాంతర్గాముల నుంచి కూడా బ్రహ్మోస్ క్రూయిజ్ మిసైల్స్ని లాంచ్ చేయొచ్చు, అదొకటి. రెండోది ఎయిర్ క్రాఫ్ట్స్ నుంచి కూడా లాంచ్ చేయొచ్చు. సుఖోయ్ ఎయిర్ క్రాఫ్ట్స్ నుంచి, సుఖోయ్ థర్టీ ఎయిర్ క్రాఫ్ట్స్ నుంచి కూడా బ్రహ్మోస్ లాంచ్ చేయొచ్చు. సో ఇంత గ్రేట్గా ఉన్న బ్రహ్మోస్ మిసైల్ ఇంతకుముందు రేంజ్ మాత్రం టూ నైంటీ కిలోమీటర్సే ఉండేది. ఇంతకుముందు ఫస్ట్లో రేంజ్ టూ నైంటీ కిలోమీటర్సే ఉండేది. టూ నైంటీ అంటే వేస్ట్ కదా, పెద్ద ఉపయోగం ఉండదు. కానీ ఇండియా ఎంటీసీఆర్ ఎంటర్ అయింది, missile technology control regime. So missile technology control regime అనేది త్రీ హండ్రెడ్ పైన వీటన్నిటి గురించి అది చూస్తుంది అనమాట. మ్యాక్సిమం లిమిట్ ఏం లేదు. సో మూడు వందల కిలోమీటర్ల పైన ఉన్నాయని ఎంటీసీఆర్లో ఉండాలన్నమాట. సో ఇండియా కూడా ఇప్పుడు ఎంటీసీఆర్లో ఉంది కాబట్టి లేటెస్ట్గా ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్కి వెళ్ళింది. ఇప్పుడు BrahMos up to eight hundred కిలోమీటర్స్కి వెళ్ళే స్థాయిలో కూడా వచ్చేస్తుంది అనమాట. Up to eight hundred kilometers because India signed M T C R, missile technology control regime. దాంతోపాటు థాయిలాండ్, ఫిలిప్పీన్స్ ఇలాంటి దేశాలకు కూడా బ్రహ్మోస్ టెక్నాలజీ అమ్మటానికి ఇండియా చర్చలు జరుపుతుంది, డిస్కషన్ జరుగుతున్నాయి అనమాట. So this is the story of BrahMos.